మిత్రులారా, ఈ పువ్వు ఏదో గుర్తుపట్టారండి. మొగలి పూల వాసనతో జగతి మురిసిపోయింది అని ఒక కవి రాశారు కదండి. ఆ మొగలి పువ్వు అండి ఇది. ఈ మొగలి పువ్వుతో ఈ రకంగా చిన్న పువ్వు చేయొచ్చు అనమాట. ముందుగా ఆ రేకును అర్ధంగా దాన్ని చీల్చి పెట్టుకోవాలా. తర్వాత సూదితో దాన్ని ఆల్ఫా షేప్లో మర్చుకొని ముందు ఒక కుట్ట కింద నుంచి తీసుకొని దారము ఈ రకంగా ఒక కుట్టు వేసుకోవాలా. అంటే ఇది వచ్చి ఒక కొన వెడల్పుగా ఉంటుంది, ఒక కొన సన్నగా ఉంటుంది. కాబట్టి కొంచెం అడుగును చూసుకుంటూ ఆ సన్నటి కొన కూడా మనము కుట్టు లోపలికి వచ్చేటట్లుగా కొంచెం అడ్జస్ట్ చేసుకొని మనం దారంతో ఒక కుట్టు వేసుకోవాలండి. ఇది చాలా చిన్న పనే కానీ చాలా బాగుంటుంది, పెట్టుకుంటే ఎంతో అందంగా ఉంటుంది. నేను చిన్నప్పుడైతే మా అమ్మగారు నాకు జడ వేసేవాళ్ళు అనమాట. అప్పుడు పైన మొగలి పువ్వు పెట్టి మొగలి రేకులను వి షేప్లో కట్ చేసి మొగలి జడ కుట్టి పైన ఈ రకంగా పువ్వు పెట్టేవాళ్ళు. అదే రకంగా ఈ చీల్చినది ఇంకొక రేకు ఉంది కదండి, ఆ రేకును కూడా ఇట్లనే ఒక ఆల్ఫా లాగా మర్చుకొని ఈ రకంగా దాని మీద ఇది పెట్టాలన్నమాట. ఒకదాని మీద ఒకటి పెట్టి మళ్ళీ రెండు కలిపి ఇంకొక కుట్టు వేయాల. ఒకవేళ మీకు ఇట్లా పట్టుకోవడం గ్రిప్ ఏమైనా ఇబ్బందిగా ఉంటే రెండింటిని విడివిడిగా కూడా మనం చేసుకొని మళ్ళీ రెండు కలిపి కూడా ఒక కుట్టు వేసుకోవచ్చండి. ఈ రకంగా మళ్ళీ రెండు కలిపి కింద నుంచి అడుగు నుంచి దారం తీసి ఈ విధంగా చేసుకోవాలండి. ఆ చిన్న కొన వచ్చి మనకు కుట్టులోకి వచ్చేటట్లుగా మనం చూసుకోవాలన్నమాట. ఇది చాలా బాగుంటుందండి. అసలు మొగలి పూల వాసనకు ఏది సాటి రాదు కదండి. మన గోపురం కుంకుమ కూడా మొగలి పువ్వుతో మెరూన్ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అండి. అమ్మవారికి నేను అదే పెడతాను అనమాట. మన వరలక్ష్మి వ్రతానికి తెచ్చిన మొగలి పువ్వు అండి ఇది. కొంచెము వడలిపోయింది, రంగు కూడా మారింది. వీడియో చేద్దాం చేద్దాం అనుకుంటూ అట్లనే ఆలస్యం అయిపోయింది. ఈ రకంగా వస్తుందండి ఆ పువ్వు. కొంచెం దారము చిక్కుబడిందిలేండి, ఇక్కడ దీన్ని అడ్జస్ట్ చేసేయచ్చు, మనము కట్ చేసేయచ్చు, అదేం కాదు. తర్వాత ఆఖరణ ఏం చేయాలంటే అండి, అడుగున ఒక ముడి వేసేసేయాలన్నమాట. ముడి వేసి తెంపేస్తున్నామంటే ఆ పువ్వు ఈ విధంగా ఉంటుందండి. అదండి, ఇప్పుడు ఈ పువ్వు ఇట్లా తయారైపోయిందండి. మొగలి పూల వాసనతో జగతి మురిసిపోయింది, నాగమల్లి పూలతో నల్లని జడ నవ్వింది. అదండి మొగలి రేకులతో పువ్వు.